పార్లమెంటు ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి మరోసారి అధికారం చేపట్టింది. ప్రధానిగా నరేంద్ర మోడీ మూడోసారి ప్రమాణ స్వీకారం చేశారు. అయితే ఈసారి కమలం పార్టీ స్పష్టమైన మెజార్టీ అందుకోలేకపోయింది. రెండు వేల పంతొమ్మిదిలో మూడు వందల మూడు స్థానాలు సాధించిన ఆ పార్టీ ఈ ఎన్నికల్లో రెండు వందల నలభై సీట్లు మాత్రమే చేజిక్కించుకుంది. దీంతో రెండు వందల డెబ్బై రెండు మ్యాజిక్ ఫిగర్ అందులోక టీడీపీ, జేడీయూ వంటి పార్టీలతో కలిసి సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. కూటమిలో బీజేపీ తర్వాత పదహారు ఎంపీ సీట్లతో టీడీపీ రెండో పెద్ద పార్టీగా, పన్నెండు సీట్లతో నితీష్ కుమార్ జేడీయూ మూడో పెద్ద పార్టీగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో నితీష్ కుమార్కు సంబంధించిన ఓ వీడియో ప్రస్తుతం వైరల్గా మారింది. జనతాదళ్ యునైటెడ్ అధినేత బీహార్ సీఎం నితీష్ కుమార్ ఇండియా కూటమి నాయకులతో సమావేశమైనట్లు ఓ వీడియో వైరల్ అవుతోంది. పొత్తు మార్చటంతో పేరుగాంచిన నితీష్ ఇండియా కూటమి నేతలతో సంప్రదింపులు చేస్తున్నట్లు ఆ వీడియోను షేర్ చేస్తున్నారు. వీడియోలో ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్తో పాటు Congress నేతలు మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీలను నితీష్ కుమార్ కలుసుకున్నట్లు ఉంది. కొందరు ఈ వీడియోను సోషల్ మీడియా వేదికల్లో షేర్ చేస్తున్నారు. అయితే ప్రస్తుతం వైరల్ అవుతున్న వీడియో ఇప్పటిది కాదని తేలింది. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలకు ముందు వీడియోను ఇప్పుడు తప్పుడుగా షేర్ చేస్తున్నట్లు గుర్తించారు. ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడు నాటి వీడియోను ఇప్పుడు షేర్ చేస్తున్నారు. నితీష్ కుమార్ జేడీ రెండు వేల ఇరవై మూడులో ఇండియా కూటమిలో భాగంగా ఉంది. అయితే లోక్సభ ఎన్నికలకు ముందు రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ఇండియా కూటమికి గుడ్ బై చెప్పి ఎన్డీఏ కూటమిలో చేరారు. అప్పటి వీడియోను ఇప్పుడు వైరల్ చేస్తూ ఇండియా కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు నితీష్ సహకరిస్తున్నారని తప్పుగా సోషల్ మీడియాలో తప్పుగా పోస్టు చేస్తున్నారు. వైరల్ వీడియోను కీ ఫ్రేమ్లను ఉపయోగించి నితీష్ కుమార్, రాహుల్ గాంధీ, తేజస్వి ఖర్గే సమావేశం అనే కీవర్డ్తో గూగుల్తో పాటు ట్విట్టర్ ఎక్స్లో సెర్చ్ చేశాం. అప్పుడు ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడులో నితీష్ కుమార్ ఇండియా కూటమి లీడర్ల మధ్య జరిగిన సమావేశానికి దారితీసింది. ఈ సమావేశాన్ని ఎన్డీటీవీ, ఇండియన్ ఎక్స్ప్రెస్ వంటి వార్తా సంస్థలు కూడా కవర్ చేశాయి. కొందరు సోషల్ మీడియాలోనూ పోస్టులు పెట్టారు. కాబట్టి ఇది తప్పుడు వీడియో అని నిర్ధారించాం.